జరిగింది సార్. తమరి దయ వల్ల, అందరి దయ వల్ల కూడా మాకు న్యాయం జరిగింది సార్.
కంగ్రాచులేషన్స్.
నమస్తే సార్, నా పేరు నాగరాజ్ సార్. నేను ట్యాక్సీ డ్రైవర్ సార్. నాది యూనికార్న్ బైక్ సార్. మొన్న మే నెల 17వ తారీఖున పోయింది సార్. నేను ట్యాక్సీ డ్రైవర్ని. రూపాయి రూపాయి పోగు చేసి శ్రీరాములు ఫైనాన్స్ తీసుకుని కొనుక్కున్నాను సార్. మా 3 టౌన్ సారాల దయ వల్ల వాళ్ళు బాగా వర్క్ చేశారు సార్. ఆ ఓంకార్ సారు, ఎస్ఐ గారు, మొత్తం సిఐ గారు.
ఎప్పుడు పోయింది మీది బండి?
నా మే నెల 17వ తారీఖు సార్.
మే నెలలో పోయిందా?
పోయింది సార్. మొత్తానికి ఇంటి ఎదురుగా పెట్టాను సార్.
ఎక్కడ పెట్టారు బైకు?
ఇంటి ఎదురుగా పెట్టింది ఎవరో లాగేశాను సార్.
మరి లాక్ చేశారా? హ్యాండిల్ లాక్ చేశారా?
కానీ లాగేశాను Unicorn sir.
ఏ బండి? దానికి జీపీఎస్ అట్లా ఏం పెట్టుకోలేదా?
ఏం లేదు సార్, నేను ట్యాక్సీ డ్రైవర్ కదా సార్. ఇంకా పొద్దున వెళ్తే ఇక సార్ ఎవరు ఇప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గర ఇంట్లోనే ఇంటి దగ్గరే పెట్టాను సార్.
ఇంట్లో పెట్టుకోవడానికి లేదా బండి?
అప్పుడు ఇంటి దగ్గరే పెట్టాను.
అంటే ఇంటి లోపల, ఇంటి బయట?
ఇల్లు బయటే సార్, గేటు బయటే పెట్టా.
ఇంటి లోపల పెట్టుకోవడానికి అవ్వదు.
ఇంటి లోపల అంటే నైట్ టైం పెట్టుకుంటాను సార్, పగల బయటే ఉంటాను సార్.
అచ్చా, పగలు బయట పెట్టి ఉదయం లోపల పెట్టి పగలే కొట్టేశాడా?
పెట్టు పగల కొట్టి సార్ సాయంత్రం 6 గంటలకి ఆ టైం సార్. కరెక్ట్గా ఆ టైంకి మే నెల 17వ తారీఖున శనివారం సాయంత్రం బాగా డార్క్ అయిపోయి మంచి వర్షం మెరుపులు వచ్చినాయి సార్. ఆ టైంలో ఎవరో తీసారో తీసేసారు సార్. ఆ రోజు నైట్ ఓంకార్ గారు సార్ మొత్తం తిరిగారు సార్. ఎస్ఐ గారు కూడా బాగా చెప్పి ఆ సారు రామారావు గారు సార్ ఏదో ఉంది పేరు నాకు మొత్తం స్టాఫ్ అంతా బాగా కష్టపడ్డారు సార్. నా బండి మాత్రం మొత్తానికి వెంటనే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చారు సార్. నా బండి దొరికిందని నిన్న మొన్న కవర్ చేశారు సార్. ఈ రోజు కూడా రమ్మన్నారు సార్. Thank you sir.
బండికి జీపీఎస్ ఇప్పుడు పెట్టుకుంటారా?
పెట్టుకుంటాను సార్.
ఎస్ఎస్పి గారు. ఏలూరు జిల్లా 3 టౌన్ పోలీసులు, మన ఏలూరు డిఎస్పీ గారు వాళ్ళ టీం అంతా కూడా బైక్ దొంగతనాలు ఎక్కువగా అవుతున్న ప్లేసెస్ గుర్తించి అక్కడ సీసీటీవీ కెమెరాల ఏర్పాటు ద్వారా అక్కడ ఒక నిఘా పెట్టడం ద్వారా ఒక ఇంపార్టెంట్ బైక్ గ్యాంగ్ని పట్టుకున్నారు. వీళ్ళు ఫస్ట్ టైం అఫెండర్స్. వీళ్ళు ఇంతకుముందు ఏం కేసులు లేవు వీళ్ళ మీద. వాళ్ళని పట్టుకుంటే సుమారు ఒక 25 లక్షలు విలువైన 50 బైక్స్ని వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. వీడి పేరు మహమ్మద్ షాకీర్, ఏజ్ 33. వీడు మెకానిక్. ఈ మాస్టర్ కీ ఎలా తయారు చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి, ఈ కనెక్షన్స్ ఎలా చేయాలనే దాంట్లో పెట్టి చేస్తున్నాడు వాడు. వాడి దగ్గర కొట్టేసినవన్నీ వీడు గోపిశెట్టి సురేష్, వీడు సేల్స్మెన్ దగ్గర అమ్మడము, సేల్స్మెన్ పాత్ర వహించి అందరి దగ్గర అమ్మడం లాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు. ఈ 14 మంది రిసీవర్స్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు బైక్స్. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా బైక్లన్నీ కొట్టేసి మన హాస్పిటల్స్ దగ్గర కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ దగ్గర ఉన్న బైక్లన్నీ నిఘా పెట్టుకొని ఎప్పుడైతే వీక్గా ఉంటాయి, దానికి తాళం సరిగ్గా లేదు, జీపీఎస్ లేదు, అట్లాంటి బైక్స్ అన్ని గుర్తించి దొంగతనం చేసేసి చాలా తక్కువ డబ్బుకి మారుమూల మండలాల్లో అమ్మేస్తున్నారు. ఈ కేసుని వీళ్ళు చాలా చక్కగా నిఘా పెట్టుకొని పట్టుకున్నందుకు నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. టోటల్ దీని ద్వారా ఈ 50 బైకులు కూడా వాళ్ళకి బాధితులకి అందజేయడం జరుగుతుంది.
దీనివల్ల నేను ఇంకొకసారి చెప్తున్నాము, ప్రతిసారి మన ఈ మధ్య స్మార్ట్ లాక్స్ వస్తున్నాయి. ఏదైనా మీ దగ్గర బైక్ పెట్టుకుంటున్నప్పుడు ఒక 500 రూపాయలు ఎంతో విలువ చేస్తుంది స్మార్ట్ లాక్. ఆ లాక్ కానీ మీ బైక్కి ఇన్స్టాల్ చేసుకుంటే మీ బైక్ని ఏమైనా కదిలిచ్చినా, దాని వైర్ ఏమన్నా కట్ చేసినా, ఏమైనా బ్రేక్ చేయడానికి ట్రై చేసినా అది పెద్దగా అలారంతో సౌండ్ చేస్తూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అలర్ట్ చేస్తుంది. తద్వారా వాడు ఆ బైక్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయే అవకాశం ఉంది. లేదు జీపీఎస్ పెట్టుకోవచ్చు. జీపీఎస్ 2000 అయితే మీ జీపీఎస్ వస్తుంది. మీ బండ్లు ఇప్పుడు ఒక్కొక్క బండి కూడా 80,000 90,000 కాస్ట్ అవుతుంది. మీరు జీపీఎస్ పెట్టుకుంటే మీ బండి ఖచ్చితంగా దొరకడానికి 100% ఆస్కారం ఉంటాయి. కాబట్టి ఈ రెండు కూడా పెట్టుకోమని కోరుకుంటున్నాము.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన జావా, ఎస్డి, బిఎస్ఏ మోటార్ సైకిల్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.